ఖబర్దార్ koushik reddy, ఖబర్దార్ koushik reddy, ఖబర్దార్ koushik reddy. ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని కనీసం ఒక సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఏదైతే koushik reddy యొక్క సన్నాసి వానికి కనీసము ఒళ్ళు మర్చిపోయిండు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇంత ఏదైతే కుక్కకు బొక్కేసినట్ల ఆ బొక్కేస్తే ఆ బొక్కలు తిని ఇష్టం వచ్చిన అరుస్తున్నాడు koushik reddy. ఖబర్దార్ బిడ్డ, నీ చరిత్ర మొత్తం తెలుసు, నీవు నీకు సంబంధించిన వాళ్ళు మీ యొక్క గత చరిత్ర మొత్తం తెలుసు, నీ వేడుంటివి, నీ బతికేంది, congress పార్టీ నీకు ఊపిరిచ్చింది. ఈరోజు congress పార్టీని అన్యాయం చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలోకి పోయి ఈరోజు చిలక పలుకులు పలుకుతున్న ఖబర్దార్ బిడ్డ, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు కనీసం ముఖ్యమంత్రి అయినా విలువ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న బిడ్డ, ఈరోజు ఇప్పటి వరకు మేము ఉపేక్షించినాం. ఎందుకంటే ఒక గౌరవం ఉంది, ఒక శాసనసభ్యుడు ప్రజల చేత ఎన్నుకోబడే వ్యక్తి కనీసం సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈరోజు ఒక తాగుబోతోడు మాట్లాడినట్ల, ఓ రౌడీ షీటర్ మాట్లాడినట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న బిడ్డ, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని నీవు అదుపు లేకుండా ఇష్టం వచ్చిన తిడుతున్నావు. ఖబర్దార్ కోడంగల్కెళ్ళి మేము హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హుజురాబాద్ వచ్చు, నీ యొక్క ఇంటికి వచ్చి దాడి చేసి నీ యొక్క బట్టలు చింపి ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చే పరిస్థితి ఉన్న బిడ్డ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకో. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గాన్ని ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లా మేము విమర్శించేటప్పుడు కనీసం ఒక సభ్య సమాజం ఆలోచించే విధంగా మాట్లాడావు. ఈ రోజు నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. తెలంగాణ సమాజం ఇట్లా ఆలోచన చేయలే. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇట్లా ఆలోచన చేయలే. ముఖ్యమంత్రిని మాట్లాడేటప్పుడు కనీసం ఆలోచన చేయలే. వాడు వీడని సంబోధిస్తూ కనీసం ఆ పదవికి విలువ లేకుండా మాట్లాడుతున్న ఈ దద్దమ్మని ఈరోజు కేసీఆర్ గారు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని, ఏదైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే విధంగా ఒత్తిడి తీసుకురావాలని ఈ విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు మేము ఇట్లా తిడతాం, మీకన్నా ఎక్కువ తిడతాం, మీకన్నా గొప్పగా తిడతాం. కానీ మాకు ప్రజాస్వామ్యం మీద ప్రజల పట్ల ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇట్లా మాట్లాడతలేం. ఎందుకంటే సమాజం గమనిస్తుంది, మనం ఏం మాట్లాడుతున్నామో ఏందనేది సమాజం గమనిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిందా ఈరోజు koushik reddyకి చిట్ట చివరిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రోజు మేమందరం ఒక్కసారి రేవంత్ అన్న ఒక్క పిలిపిస్తే బిడ్డ నీకు తుణుకలు తుణుకలైపోతావు, నీవు నీ సామ్రాజ్యం పిట్టగోడలా కాలిపోతుంది, రాలిపోతుంది బిడ్డ. ఒక్కసారి మరొకసారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీ యొక్క బొక్కేసి పెంచే కుక్కని అదుపులో పెట్టుకుంటారా, లేకుంటే మా దగ్గరికి పంపిస్తారా? మేమే వస్తాం, వాడిని అంతు చూస్తామని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇలాంటి అవాంఛనీయ మాటలు మాట్లాడి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడిన koushik reddy బిడ్డ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరిస్తూ జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న, జై congress.